అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు కుండ చికెన్ చేస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ చూపిస్తానండి. కుండ చికెన్కి కావాల్సినవి ఇవ్వండి. మనం ఈ మట్టి దాకా పెట్టుకున్నాం కదండి. దీంట్లోకి ఇప్పుడు మనం
ఒరే తింటరా వద్దా నవ్వుతున్నాను.
చికెను, ఇదిగోండి చికెను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండి.
ఎంతసేపు తింటావు?
ఇందులోకి కావాల్సినవి చూసారా, కొన్ని లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇవి పలాకులు, గరం మసాలా, కారం, కస్తూరి మేతి, ఉప్పు, పసుపు ఇవి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేస్తాను. కుండ చికెన్ కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుని, ఇదిగోండి రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి మనం ఈ మసాలా దినుసులు అన్నీ కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాం,
ఎప్పుడు తింటున్నా? రా రే.
కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఏమని కొట్టావా? ఎందుకు అలా కొడతావా?
అంటే తినట్లేదు అలాగా.
తిండు, కొట్టుకో. ఇదిగోండి ఇవన్నీ వేసి మనం
తినలేదని ఒకటి వేసాను, అదేమో గలీజ్ అయిపోయింది పాలు
వేయకూడదు. చికెన్ అంతా మనం వేసేసుకోవాలన్నమాట.
వేసింది.
ఇప్పుడు ఈ చికెన్ అంతా మనం ఇందులో మనం కొంచెం పెరుగు కూడా వేసేసుకుని
బాగోదా?
కొంచెం పెరుగు కూడా వేసుకున్నాం.
ఆ? ఏంట్రా తొక్కేస్తాను కొడతా.
ఇదిగోండి పెరుగు కూడా. ఏ గొడవ చేయకండి, మనం మొత్తం కలిపేసుకునేది.
నేను చాలంటే అంతవరకు తింటే తినలేకపోతే మానే మానే.
కుండ చికెన్ అంటే ఇలా కలిపేసుకుని మనం డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట. ఇందులో మసాలాలు అన్నీ వేసాం కదండి, బాగుంటుంది ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అందరికీ వచ్చినవే. ఇప్పుడు మనం ఇందులోని కొంచెం చేయి కడుక్కుందామండి నీళ్ళు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగేసుకుని ఇది సిమ్లో పెట్టు రెండు నిమిషాలు హైలో పెట్టుకుందామండి ఫస్ట్, తర్వాత సిమ్లో పెట్టుకుందామండి. దీని మీద మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి.
ఆల్రెడీ
ఉందమ్మా, మాట్లాడు. ఒకసారి మనం దీన్ని కలుపుదామండి.
అయిపోయింది.
ఇలా కుక్ అయిపోతుంది.
పడుకో.
మట్టిది కదండి, మట్టి దాకా కదా, కొంచెం మాట పడుతుంది అంటున్నాను.
బయటికి ఎండేస్తాను.
మనం మూత పెట్టుకుందాం మళ్ళీని.
పడుకో.
ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇప్పుడే ఆయిల్ పైకి వస్తుంది. మనం ఒకసారి చూస్తాను. కొంచెం కారం తక్కువయ్యింది, కొంచెం కారం వేస్తాను. కొంచెం ఉప్పు కూడా తక్కువయ్యింది. మళ్ళీ బాగా కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఇందులో కొంచెం మనం చికెన్ మసాలా వేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం చికెన్ మసాలా వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుంటే కుండలో చికెన్ రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. కొంచెం మనం కొంచెం ఈ జీడిపప్పు ముక్క చూడండి ఎలా ఉంటుంది అన్నమాట అండి. మనం మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. మనం కుండలో చికెన్ రెడీ అయిపోతుంది. కొంచెం అడుగు పడుతుందండి కుండ కదా, మట్టి కుండ గురించి మనం అన్నీ కలిపి పెట్టేసుకోవడం అన్నమాట కుండలో చికెన్కి, బొంగులో చికెన్కి, గ్రిల్ చికెన్కి.
ఇది ముక్క ఉడికిందో లేదో చూస్తాను. మనం మూత పెట్టుకుందాం. తర్వాత పాలు కూడా పైన పక్కన పెట్టాను కదండి, కొంచెం సేమియా కాస్తాను అనమాట అండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఇదిగోండి రెడీ అయిపోయింది కుండలో చికెను. మనం కుండలోనే వండుకుంటే త్వరగానే చికెన్ మెత్తగా ఉడికిపోతుంది అనమాట. మనం ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చింది, ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇది కూడా అలాగే గ్రేవీగా ఉంటుంది కానీ బాగుంటుందండి కుండలో చికెను, చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క కూడా ఉడికిపోయింది అన్నాడు మా అబ్బాయి. ఇప్పుడు మనం ఇది దింపేసుకుని పాలు పక్కన పెట్టాను కదండి, సేమియా కాసుకుందాం. దీన్ని పక్కన దింపేసి పెట్టుకున్నాను, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మనం జీడిపప్పు కిస్మిస్ కూడా వేపుకుందాం. కొంచెం పాలు పక్కన పెట్టాను కదండి, అవి మరుగుతున్నాయి. పొట్టి సేమియా పా సేమియా పాలు కాస్తున్నాను. ఇదిగోండి ఇవి వేగిపోయాయి కదండి, మనం ఇది తీసి పెట్టేసుకుందాం అండి. కొంచెం నెయ్యి వేసాను అన్నమాట అండి తాలింపుకి. ఇందులో మనం ఇప్పుడు సే సేమియాలు కూడా వేపేసుకుందాం. ఒట్టి సేమియా పాలు అండి. ఇప్పుడు ఇవి గ్లాస్ తీసుకున్నాను, ఇవి కూడా మనం వేపేసుకుందాం అండి. ఇదిగోండి ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. సేమియాలు అయిపోయి పాలు పక్కకు మార్చేసుకుందాం. ఇదిగోండి పాలు మరిగిపోతున్నాయి కదండి. ఇప్పుడు మనం పాలు మరిగిపోయి అటువైపు పెట్టాం కదా, ఇప్పుడు వేపుకున్న సేమియాలు మనం ఇందులో వేసేసుకుందామండి. నెయ్యి వేసి వేపాను అన్నమాట అండి. మళ్ళీ చూ ఇదిగోండి మనకి మొన్న పంచదార పూరి చేసినప్పుడు యాలకులు వేసి పంచదార మిక్సీ పెట్టాను కదండి, ఇవి వేసేసుకుందాం అన్నమాట అండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఉడికిపోయినాయండి, ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం షుగర్ వేసేసుకుందాం అండి. ఈరోజు మొత్తం షుగర్ తోటే అండి చేస్తున్నాను. షుగరు వేసేసుకుందాం అండి. స్టవ్ కట్టేస్తాను, ఇంకా షుగర్ వేసేస్తానండి. ఇది ఇదిగోండి మొన్న పంచదార పూరి చేసాం కదండి, దాంట్లోకి ఉన్నది మనం చూసుకుందాం. తీపి చూసుకుని మనం ఇలా దాన్ని మిక్సీ పట్టుకుని ఇంట్లో పెట్టుకుంటే మనం పంచదార పూరి కన్నా ఇలా షుగరు సేమియా కన్నా వేసేసుకుంటే మనకి సరిపోద్దండి. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా కొంచెం వేద్దామండి, సరిపోలేదు.
ఒక గ్లాస్ చేశాను కదండి, మరి సేమియా పాలు అన్నమాట. ఇప్పుడు మనం పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కిస్మిస్ని వేసేసుకుందాం. సేమియా పాలు రెడీ అయిపోయాయి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి, ఈరోజు మా లంచ్లోకి కుండ చికెన్ చేసాను, సేమియా పా సేమియా పాలు చేసానండి. ఈ వీడియో నచ్చితే ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ వేసాను, సేమియా పాలు అన్నమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాం.